అమ్మ, మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాన్ని ప్రధానంగా తీసుకుందాం. ఈ మకర రాశిలో మనం ప్రధానంగా తీసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఈ మకరం వాళ్ళకి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మకర రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా బాగుంటాయి. ఆధ్యాత్మిక ప్రయాణాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఉన్నత విద్య కొరకు ఆలోచిస్తారు. సంతానం అభివృద్ధి పరంగా ముందుకు పెడుతుంది. సంతానానికి సంబంధించిన శుభవార్తలు వినడానికి ఆస్కారం ఉంటుంది. మీ కృషి మీద మీకు నమ్మకం పెరుగుతుంది. ఎవరి సహాయ సహకారాలు లేకపోయినా అనుకున్న పని అనుకున్న సమయంలో చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిపి ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేస్తారు. మీ కృషిశీలత పెరుగుతూ మీరు ముందుకు వెడుతూ ఇతరుల మీద ఆధారపడకుండా ఎలాగైనా సరే అనుకున్న పని అనుకున్న సమయంలో చేయడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
కుంభరాశి. కుంభరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
కుంభరాశిలో వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర 3 పాదాలు. కుంభరాశి వాళ్ళకి ఈ రోజున మాటలతో విభేదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాలు నడిపేవారు తగిన శ్రద్ధ చూపించాలి. మానసిక ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర వ్యయాలకి వీలైనంత వరకు దూరంగా ఉండాలి. అలాగే కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే ఎవరితో కానీ మాట్లాడేటప్పుడు తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. మాటల వల్ల తొందరగా ఇతరులు మళ్ళీ మీ మనసులో ఆ భావం లేకపోయినప్పటికీ ఇతరులు వేరే రకంగా అపార్థం చేసుకునే అవకాశం ఉన్న రీత్యా ఆర్థిక, ఆహార, ఆహార్య అన్ని విషయాల్లో కూడా అన్ని విషయాలు తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఇతరులతో ఇబ్బంది లేకుండా ముందుకెడతారు.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీన రాశిలో వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా మీన రాశిలో మనకి పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి వీరికి సాంఘిక సంబంధాలు బాగుంటాయి. మైత్రి సంబంధాలు బలపడతాయి. నూతన ఆలోచనలు వస్తాయి. క్రియేటివిటీ పెరుగుతుంది. వ్యక్తులతో మంచి సంబంధ బాంధవ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ కృషి చేస్తారు. వ్యసనాలకి దూరంగా ఉండాలి. ఇతరులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు, మోసం చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి కనుక వాటిని అధిగమించే నేపథ్యంలో కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ కొత్త వ్యక్తుల్ని నమ్మే విషయంలో కానీ తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. భాగస్వామితో కలిపి మంచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలను అధిగమించగలుగుతారు.